హైడ్రా నిర్వహిస్తున్న విధులన్నిటిలో డిఆర్ఎఫ్ బృందాల పాత్ర చాలా కీలకమైనదని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ గారు అన్నారు ప్రభుత్వ లక్ష్యాలు ప్రజల అంచనాల మేరకు హైడ్రా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు డిఆర్ఎఫ్ లోకి ఔట్ సోర్సింగ్ విధానంలో కొత్తగా తీసుకున్న మూడు వందల యాభై ఏడు మంది శిక్షణ ప్రారంభోత్సవంలో కమిషనర్ మాట్లాడారు అంబర్పేట్ పోలీస్ శిక్షణ కేంద్రంలో ఈ వారం రోజుల పాటు ఈ శిక్షణ ఉంటుంది సమాజంలోనూ ప్రభుత్వం పరంగా హైడ్రా ప్రధానమైన భూమికి పోషిస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజల ప్రాణాలతో పాటు ఆస్తి నష్టాన్ని తగ్గించడంలో డిఆర్ఎఫ్ పాత్ర చాలా కీలకమైనదని ఇప్పుడు హైడ్రా విధులు కూడా తోడయ్యాయన్నారు మన మీద ఉన్న నమ్మకంతోనే ప్రభుత్వం పలు బాధితులు అప్పగిస్తుందని తాజాగా ఇసుక అక్రమ రవాణాను నియంత్రించే పనిని కూడా మనకు చెప్పిందన్నారు ఇప్పుడు చాలా ప్రధానమైన భూమిక ఇప్పుడు ఈ సమాజంలో ప్రభుత్వ పరంగా కూడా మనం పోషిస్తున్నాం దీంట్లో ఇప్పుడు మీరందరూ వచ్చినటువంటి ఇప్పుడు ఈ డిఆర్ఎఫ్ అసిస్టెంట్స్ గా వచ్చిన వారు డిఆర్ఎఫ్ మేనేజర్ వచ్చిన వారు మీరందరూ కూడా మిమ్మల్ని మామూలుగా మేము తీసుకోలేదు అంటే ఎవరంటే వాళ్ళు చెప్తే కూడా మేము ఎవరిని కూడా అలా తీసుకోలేదు మీ అందరినీ రిక్రూట్ చేసుకోవడానికి ఒక విధానం పెట్టాం ఎస్ఎల్పిఆర్బి మీ అందరూ తెలుసు మీ అందరు చాలా మంది కానిస్టేబుల్స్ దాన్ని కూడా అంత అపేర్ అయ్యారు ఆ వెయిటింగ్ లిస్టు స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గారు ఉన్నారు అడిషనల్ డీజీ అడిషనల్ డీజీ ఈ శ్రీనివాసరావు గారు ఉన్నారు ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి వారితో మాట్లాడి ఆ లిస్టు తెప్పించి మీ అందరినీ కూడా ఈ దగ్గర ఉన్న ప్రాంతాల వారందరినీ కూడా మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మీ మెరిట్ బట్టి తీసుకుంటూ దాంతో సామాజిక కూర్పులు కూడా ఫాలో అవుతూ అందరినీ కూడా అన్న అందరికి కూడా అది బ్యాలెన్స్ చేస్తూ మిమ్మల్ని తీసుకోవటం జరిగిందా సో మీదంతా కూడా ఒక రిక్రూట్మెంట్ లో మిస్ అయినా గానీ కూడా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సేవ కలకల కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం తక్షణ తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు టాలెంట్ చూపిస్తే కనుక నెక్స్ట్ దానికి కూడా తీసుకెళ్లేదని కూడా చేస్తాను మీ టాలెంట్ ఉంటే గనుక పైకి తీసుకెళ్లేదట్టు ఇది తప్పకుండా హైడ్రాలో మేము దానికి కావాల్సినటువంటి సిస్టమ్ ను కూడా డివైస్ చేస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను ఈ ట్రైనింగ్ కూడా దాదాపుగా పోలీస్ ట్రైనింగ్ లాగా ఉంటుంది అంటే మీరు పోలీసు లేకపోతే మన ఇప్పుడు ఆర్మ్ ఫోర్సెస్ ఇక్కడ మన ఎస్ఎఫ్ఓస్ ఇదంతా ఫైర్ డిపార్ట్మెంట్ ఇదంతా కూడా మన పోలీస్ అండ్ ఇది ఏదైతే గనక హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక డిసిప్లిన్ అనేది అంటే ఇక్కడ తప్పకుండా మన పైన అధికారి మనకి చెప్తే మనం పాటించేటటువంటి ఒక డిసిప్లిన్ ఉంటుంది అనమాట ఆ డిసిప్లిన్ అనేది ఆర్మ్ ఫోర్సెస్లో కానీ పారామిలిటరీలో కానీ పోలీస్ ఫోర్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది ఆ డిసిప్లిన్ కోసం మీకు డ్రి నేర్పించడం లేకపోతే మీకు ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ఏనో పీటీ చేర్పించడం అందరికీ ఒక యూనిఫామ్ తీసుకురావడానికి అందరికీ కూడా ఒక మంచి డ్రెస్సులు ఇచ్చి అంతా మేము ఈ చక్కగా చేసి ఈ ఎన్ని రోజులు ఉంటే ఈయన కోసం ఒక వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది ఈ వన్ వీక్ తర్వాత ఇంకో బ్యాచ్ కూడా వస్తుంది సో దీన్ని ఈ ఉద్యోగాన్ని సీరియస్గా తీసుకోండి ఎందుకు సీరియస్ సీరియస్గా తీసుకోండి నేర్చుకోండి అసలు డిజాస్టర్స్ అంటే ఏంటి దాని గురించి చెప్తారు మన ఆఫీసర్స్ ఎలా హ్యాండిల్ చేయాలి ఎటువంటి ఇష్యూస్ ఎలా హ్యాండిల్ చేయాలి అని కూడా చెప్తారు సో ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ సో మీరందరూ కూడా ట్రైనింగ్ని దిగ్విజయంగా చేసి మా లో మీ అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇంకా బలోపేతం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ థ్యాంక్ యూ